నమస్తే నేను మీ కుప్ప పద్మిని ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియచేయండి నమస్తే జీవితంలో రకరకాల సమస్యలతో బాధపడుతున్నారా ముఖ్యంగా ఆర్థిక సమస్యలతో సతమతమవుతున్నారా ఎన్నో పరిహారాలు చేసి అలసిపోయారా మంచి మార్గం దొరకాలని కోరుకుంటున్నారా అయితే రండి విశ్వాన్ని ఎలా అడగాలో తెలుసుకుందాం లా ఆఫ్ అట్రాక్షన్ క్లాసెస్ మీకోసం మన ఛానల్లో వివరాల కొరకు సంప్రదించండి నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను పద్మిని ప్రస్తుతం అంత పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ప్రముఖ న్యూమరాలజిస్ట్ లక్ష్మీ నరసింహ స్వామి శ్రీమతి స్రవంతి గారు మన పాటు ఉన్నారు మాట్లాడదాం నమస్తే నమస్తే పద్మిని అక్క స్వామి వారికి వెంకటేశ్వర స్వామికి రకరకాల సేవలు మనం చేస్తూనే ఉంటాం రకరకాల తిరుమలలో అయితే చాలా అద్భుతంగా స్వామికి మంచి మంచి సేవలు అన్ని చేస్తూ ఉంటారు అక్కడ ఉన్న వాళ్ళు నిజంగా అదృష్టవంతులు అయితే అన్ని సేవల్లోకి వెళ్ళా ఒక సేవను మాత్రం చాలా విశేషంగా చెప్తారు గంధం అరగదీసి స్వామికి సమర్పించేది అది తిరుమలలో అనుకోవచ్చు అలాగే అప్పందకే అంటే సింహాచల ఆ స్వామికి కూడా నరసింహ స్వామికి కూడా అరగదీసి పెట్టేటటువంటి అది కూడా చెప్తూ ఉంటారు కదా ఏమిటి ఈ గంధం అరగదీసి పెట్టేటటువంటి దీనికి ఎందుకంత అంత ఉంది అలాగే మనం కూడా ప్రతినిత్యం దేవుడికి సమర్పించేటప్పుడు ఈ డబ్బాల్లో గంధం కాకుండా అరగదీయటం అనేది పెట్టుకోవాలా ఎందుకు పెట్టుకోవాలనేది ఒకసారి తెలుసుకోవాలనుకుంటున్నాక తప్పకుండా చెప్తాను పద్మిని మన ఇంట్లో ఉన్న వస్తువులు అంటే మనకి చాలా మంచిని తీసుకొచ్చే వస్తువులు నేచర్ చాలా ఇచ్చిందని చెప్పుకోవాలి మీరు చూస్తే కనుక మన ఇంట్లో ఉండవలసిన వస్తువులు తిరగలి అలాగే రోకలి ఇవన్నీ చాలా ఇంపార్టెంట్ నీకు చెప్పాను ఒకసారి మనం చెప్దాం పద్మిని ఏమి ఉండాలి అని చెప్పి చెప్దాం అని అంటే గదిలో చిన్న చిన్న పెట్టుకోవడం మంచిదే మంచిది లేదు లివింగ్ రూమ్ లో పెట్టుకోవడం కూడా నెక్స్ట్ గురించి తప్పకుండా చెప్తా అయితే ఆ గంధాన్ని మాత్రం మీరు చూస్తే గనక చక్కగా చెక్క రూపంలోనే మనకి దొరుకుతుంది ఒకటి అలాగే గంధపు సానబెట్టే రాయి ఖచ్చితంగా ఇంట్లో ఉండాలి పూర్వము పెళ్లి చేసేటప్పుడు ఒక గంధపు చెక్క అలాగే ఆ సానబెట్టే రాయిని ఇచ్చి పంపించేవారట సారలు మా బాపమ్మకి అంటే మా మేము బాప అంటాం గాని మా నాన్నగారు అమ్మని బామ్మ అనమాట ఇంత పెద్ద చెక్క పెద్ద రాయి ఇచ్చి పంపించారట నేను చాలా పెద్దగా అయినప్పటికీ ఆ చెక్క ఇంత ఉంది ఇంకా అంత పెద్ద చెక్క ఇచ్చారనమాట అంటే అది డివినిటీకి మనం సంకేతంగా మనం భావించవచ్చు పూజ చేసుకునేటప్పుడు ఇదివరకు ఎట్లా ఉండేదంటే స్వామి వారికి బొట్టు పెట్టాలంటే కొంచెం నీళ్లు వేసుకొని ఆ గంధపు చెక్కని చక్కగా రుద్దేసి పెట్టడం అనమాట తప్పకుండా అందరూ కూడా గంధపు చెక్క అలాగే ఆ గంధాన్ని అరగదీసేదాన్ని తప్పకుండా తీసుకొని రండి ఎటువంటి పరిస్థితుల్లోనూ ఇంట్లో ఉండాలి అది మీరు ఎలా యూజ్ చేస్తారు ఎప్పుడు యూజ్ చేస్తారు అనేది మీ ఇష్టం అయితే మీకు చాలా సింపుల్ వే ఒకటి చెప్తాను ఏదైనా గురువుకి సమర్పించింది గురువుకి సమర్పిస్తే గనక భగవంతుడికి సమర్పించినట్టే అలాగే మీరు వెంకటేశ్వర స్వామి కలియుగ దైవం కాబట్టి ఆయన పాదాల చెంత కొంచెం సమర్పిస్తే అంతా కూడా అందరికీ సమర్పించినట్టుగానే మనం భావించవచ్చు అంత కొంచెం తీసుకుని స్వామి దగ్గర పెట్టేస్తే పెట్టాలి మ్యాటర్ ఆఫ్ వన్ టూ మినిట్స్ లో అయిపోతుంది అయిపోతుంది రెండు మూడు ఒక రెండు ఇలా నీళ్లు ఇలా పెట్టుకోండి మంచి నీళ్లు ఇలా వేళ్లతో ఇలా ముంచేసి దాని మీద వేసి మళ్ళీ ఈ వేలు అసలు యూజ్ చేయకూడదు చూపుడు వేలు ఉండకూడదు ఇలా నీళ్లు తీసి దాని మీద ఇలా వేసి ఆ గంధాన్ని ఇట్లా అరగ అరగదీసిన తర్వాత మీరు ఫస్ట్ ఏం చేయాలంటే ఒక చిన్న ఇట్లా కప్పు లాంటిది పెట్టుకోండి దేవుడి దగ్గర అది మళ్ళీ మీరు వెండిది పెట్టుకోండి లేదు అంటే గనక ఇత్తడిది పెట్టుకోండి స్టీల్ది ఉండకూడదు మళ్ళీ ఇలా తీసి ముందు ఆ గిన్నెను ఒక తీయాలి ఖచ్చితంగా అందరు చాలా మంది ఏం చేసేస్తారు అని అంటే గంధాన్ని అరగదీసిన తర్వాత దాని నుంచే తీసి పెట్టుకోవడము లేకపోతే దాని నుంచే తీసి స్వామికి పెట్టడమో చేస్తారు అదా చేయకూడదు అస్సలు కరెక్ట్ పద్ధతి కాదు అది చేయకూడదు ఎందుకు చేయకూడదు అనేది నేను నెగటివ్ మాట్లాడను కాబట్టి నేను చెప్పను అది చేయకూడదు అనేది గుర్తు పెట్టుకోండి చిన్న లో అయినా పెట్టే తీసేసుకున్న తర్వాత మీరు చేయి కడుక్కోవాలి ముందు ఫస్ట్ చేయి కడుక్కొని తుడుచుకొని ఆ సానబెట్టిన రాయిని ఒకసారి క్లీన్ చేసేసేయండి ఇవన్నీ ఎంత రెండు నిమిషాల్లో ఎలా అయిపోతాయి మీరు ఈజీ మెథడ్ అన్నారు కదా అని చెప్ప అని మనం అనుకోద్దు ఏం చేయాలి అని అంటే ఒక చిన్న దాంట్లో ఒక గ్లాస్లో మంచినీళ్ళు పెట్టుకొని ఒక చిన్న టబ్బు కడగడానికి పెట్ నీళ్ళు దాంట్లోనే పెట్టుకున్నారనుకో ఇలా తీసి మనం ముందు అరగ అరగదీసేస్తాము అరగదీసే దానికి వచ్చిన గంధం అంతా దీంట్లోకి మార్చేసేసుకొని చేయి కడిగే ముందే ఆ సన్నపు నా రాయి ఉంటుంది కదా టబ్ లో వేసేసేయండి గిన్నెలో వేసేసి దాంతోనే చేయగడిగేసుకో ఆ తర్వాత ఇలా రాయిని తీసేసి కొంచెం మీరు ఇళ్ళ నుంచో పెట్టేస్తే ఆ నీళ్ళన్ని వెళ్ళిపోతాయి అయిపోయింది కదా పని అన్ని కంప్లీట్ అయి పని సులువు అప్పుడు ఆ గంధాన్ని తీసి మీరు ఎవరికైతే సమర్పించాలి అనుకుంటున్నారో వాళ్ళందరికీ చక్కగా పెట్టండి పెట్టిన తర్వాత కూడా ఒక పువ్వుని అద్దీ అక్కడ అందరికి గంధం సమర్పిస్తున్నాం అని చెప్పి ఆ పువ్వుని అక్కడ పెట్టుకున్నాక కొంచెం గంధం ఉంటుంది కదా అది మీరు ధరించండి లేదు కొంతమంది ఇళ్ళల్లో ఆడవాళ్ళు గంధం ధరించాలి అని అంటే ఫీల్ అవుతారు సుమంగళలు ఎవరైనా ఉంటే కదా కంఠానికి పెట్టుకుంటే పెట్టుకోరు కంఠానికి పెట్టుకోండి పెట్టుకోవచ్చు కదా పెట్టుకోవచ్చు కంఠానికి తప్పకుండా పెట్టుకోండి అలాగే కొంచెం ఇట్లా చేతికి రాసుకోండి ఆర్థిక ఇబ్బందులు ఎంత తొందరగా తీరిపోతాయి ఉంటాయి త్రీ మంత్స్ చేయండి ఇదంతా కంటిన్యూస్ గా మీకున్న బ్లాకేజెస్ కానివ్వు లేదు అంటే గనక మీకు ఇవ్వవలసిన వాళ్ళు డబ్బులు ఇవ్వడం కానివ్వు ఎంత సులువుగా మీ దగ్గరికి పనులైపోతూ ఉంటాయంటే డబ్బుకి సంబంధించినవి అంత చక్కగా పనులు అయిపోతూ ఉంటాయి అన్నమాట ఎందుకనంటే మీరు ఇక్కడ మీ కర్మని అరగదీస్తున్నట్టుగా మీరు భావించవచ్చు అలాగే బ్లాకేజెస్ ని రిమూవ్ చేస్తున్నట్టుగా భావించవచ్చు నేచర్ ని ఇంక్లూడ్ చేస్తున్నాం మనం ఇక్కడ చక్కగా చెట్టు నుంచి వచ్చిన కానీ చేస్తున్నాం నేచర్ ని నుంచి వచ్చింది కాకుండా ఎలిమెంట్స్ ని యూజ్ చేసుకుంటున్నాం వాటర్ ని చక్కగా అలాగే మీరు సమర్పిస్తున్నారు అంటే నేచర్ కి కూడా చాలా ఇష్టం కదా భగవంతుడి దగ్గరికి వెళ్ళడమే కావాలి నేచర్ కి ఎప్పుడు కూడా బాధపడుతుంది పువ్వు ఏదన్నా చెట్టు కుండిపోతే మనం అనుకుంటాం మందార పువ్వు ఉండని చెట్టు కదా ఒక్క పువ్వు అన్నా ఉండాలి చెట్టుకని అనుకుంటాం కాదు ఎప్పుడైతే భగవంతుడు పాదాల దగ్గరికి వెళ్తుందో అప్పుడు చాలా సంతోషపడుతుంది పువ్వు కాబట్టి దాని జన్మకి సార్థక సార్థక అయితే ఈ అరగదీయడంలో ఉన్నటువంటి ఆంతర్యం ఏమిటక్క ఏమైనా ఉందా ఆంతర్యం అరగదీయడం అనంటే కర్మని పరిపక్వం చేసుకోవడం మన ఎనర్జీని యూజ్ చేస్తున్నాం అక్కడ అలాగే నేచర్ ని హెల్ప్ తీసుకుంటున్నాము ఎక్కడో ఎంతో టైం ని ఇన్వెస్ట్ చేస్తున్నాం అవునా ఇవన్నీ ఎందుకు మన కోసం మనం చేస్తున్నాం ఉంటాయి పాపపు రాసులు ఉంటాయి ఒక్కొక్కసారి ఏం చేయకుండా మనిషిని తిట్టేస్తూ ఉంటాం లోపల లోపల ఒక్కొక్కసారి చిన్న విషయంగా చూడండి ఎప్పుడన్నా ఒక చిన్న వస్తువు కనిపించలేదు ఒక వంద రూపాయలు పర్సులో కనపడకపోతే ఇందాక పర్స్ అక్కడ పెట్టాను వాడు ఉన్నాడు ఏమైనా తీసాడా ఏంటి అనుకుంటాం మళ్ళీ ఎంత చక్కగా అనుకుంటామో అయ్యో అనవసరంగా అనుకున్నానే సారీ అని కూడా అనుకోము ఒక్కొక్కసారి మనని మనం సమర్థించుకుంటాం మేం కనపడలేదు అనుకున్నాం ఏముంది దాంట్లో అని అనుకుంటాం ఇలాంటివి ఎన్నో చేస్తూ ఉంటాం ముందు జన్మ అంత అంతకు ముందు జన్మం వదిలేసే ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడైతే మనకు తెలుసు కదా అవేం చేస్తామో మనకు తెలియదు ఇవన్నీ కూడా కరిగిపోతాయి అన్నమాట ఇవన్నీ కూడా మన బ్లాకేజెస్ కి కారణమే ారు అనంటే ఎటువంటి ఇది వస్తుంది అనేది మీరు చూడండి చల్లదనం ఆయనకే ఇచ్చిందంటే మనకి ఇవ్వకుండా ఉండదు అద్భుతం అక్క చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు కృతజ్ఞతలక నమస్తే నమస్తే